గత పది సంవత్సరాలుగా అమెరికాను తలదన్నేటువంటి అద్భుతమైనటువంటి జాతీయ రహదారులు ఈరోజు మన దేశంలో వచ్చాయి. అంతేకాదు, ఈరోజు మన దేశం అంటే ఎక్కడ వెళ్ళినా కూడా గౌరవప్రదంగా చూస్తున్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద మార్పు. ఆ రోజు మనకు తెలుసు, అమెరికా ముందు అమెరికా ప్రెసిడెంట్ వస్తే మన అధ్యక్షులు మొన్నటి వరకు మన్మోహన్ సింగ్ గారు వారు కూడా చేతులు కట్టుకుని వెళ్ళేవాళ్ళు అమెరికా ప్రెసిడెంట్ ముందు. ఈరోజు అమెరికా ప్రెసిడెంట్ మన ముందు చేతులు కట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు కూర్చుంటే మనం ఈ మధ్యలో చూసి ఉంటారు, ఎక్కడో ఉన్నటువంటి అమెరికా ప్రెసిడెంట్ వచ్చి నరేంద్ర మోడీ గారికి వచ్చి ఇట్లా భుజం తట్టి కలిసి ఆయన కూర్చుంటే ఆయన వెనక నుంచి వచ్చిపోయాడు. ఆ పరిస్థితి లేదు. ఆయన పెద్ద ప్రపంచానికే రాజైనట్టు అమెరికా ప్రెసిడెంట్ ఆ కాలంలో ఉండేవాళ్ళు నరేంద్ర మోడీ గారి కంటే ముందు. ఈరోజు మారిపోయింది పరిస్థితి. ఈరోజు నరేంద్ర మోడీని అన్ని దేశాలు పొగుడుతున్నటువంటి పరిస్థితి. లోపల భయం, నరేంద్ర మోడీ గారు అంటే ఒక అసూయ అయినప్పటికీ కూడా పొగుడుతారు బయట.
కరెక్ట్.
ఈరోజు ఏంటంటే ఈ భారత్ ఏంటి, ఈ భారత్ ప్రపంచానికి నేతృత్వం వహించడం ఏంటి, వీళ్ళెక్కడ అనేటువంటి మనసులో ఉంటుంది వాళ్ళకు. కానీ తప్పదు, ఈరోజు నేతృత్వము ప్రపంచంలో వస్తున్నటువంటి పరిస్థితుల్లో great Narendra Modi, Narendra Modi the great man, Narendra Modi Modi great అని పొగుడుతున్నారు. కానీ మనసులో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో చాలా దేశాలు ఎంత పొగుడుతున్నప్పటికీ కూడా వాళ్ళలో నరేంద్ర మోడీ గారు ఉండకూడదు అనేటువంటిది కోరుకుంటారు. ఎందుకంటే ఈయన మరొకసారి గెలిస్తే ఇంకా ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని మరింత ఇనుమడింపచేసి మొత్తం దేశం ప్రపంచం యొక్క నాయకత్వం నీ చేతుల్లో పోతుందేమో, మా చేతులకి వెళ్ళిపోతుంది అమెరికా, మేము రాకుండా అడ్డం పడతాడేమో చైనా, అనేక దేశాలు కూడా ఆ పరిస్థితి ఉంది. ఈరోజు యూకే లాంటి దేశం కూడా స్లోగా మనం పరిపాలించినటువంటి దేశం ఈరోజు వెనక్కి వెళ్ళిపోయింది. మనం డామినేట్ చేస్తున్నాం. అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఈరోజు మనం ఎదిగాం. అనేక దేశాలు కూడా ఈరోజు భారతదేశం అంటే భయము, కొన్ని దేశాలు భక్తి, బయటికి కనిపించినప్పుడు కూడా అసూయ ఉంటుంది. ఎందుకంటే ఇండియా ఏంటి, ఇంత పెద్ద నేతృత్వం వహించడం ఏంటి, ఇండియా ఏంది అనేటువంటి ఒక వాళ్ళ మనస్సులో భావన ఉంటది. ఎప్పుడైనా ఈ వైట్ పీపుల్ ఎవరైతే ఉంటారో ఇండియన్స్ ఎప్పుడు కూడా ప్రేమతో చూడరు. కాబట్టి అయినప్పటికీ కూడా ఈరోజు పరిస్థితి ప్రపంచంలో మారింది, భారతదేశం యొక్క గొప్పతనం పెరిగింది.